స్వామి గురుదేవ, సప్త చిరంజీవులు వాళ్ళ పేర్లు వివరించండి.
సప్త చిరంజీవులు వాళ్ళ పేర్లేమి వివరించండి స్వామి అని మీరు అన్నారు. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్ చ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేత్ నిత్యం మార్కండేయ మథాష్టమం జీవేత్ వర్ష శతం ప్రాజ్ఞః అపమృత్యు వివర్జితః జీవేత్ వర్ష శతం సోపి సర్వవ్యాధి వివర్జిత అని పాఠాంతరమునందు కూడా చెప్పబడి ఉన్నది. ఈ సప్త చిరంజీవులు అశ్వత్థామ అశ్వత్థామ బలిచక్రవర్తి, వేదవ్యాస maharshi, ఆంజనేయ స్వామి, విభీషణుడు, కృపాచార్యుల వారు, పరశురాముల వారు. ఈ సప్త చిరంజీవులతో పాటు ఇంకో చిరంజీవి అయినటువంటి మార్కండేయ maharshi తో పా మార్కండేయ maharshi తో పాటు ఈ సప్త చిరంజీవులను కలిపి ఈ ఎనిమిది మంది సప్ ఈ అష్ట చిరంజీవులను ఎవరు స్మరణ చేస్తారో అపమృత్యువుల నుండి బయటపడుతారు, సర్వవ్యాధులు నశిస్తాయి అని చెప్పబడింది శాస్త్రముల యందు. అందుకోసమే అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్ చ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేత్ నిత్యం మార్కండేయ మతాష్టమం జీవేత్ వర్ష శతం ప్రాజ్ఞః అపమృత్యు వివర్జితః జీవేత్ వర్ష శతం సోపి సర్వవ్యాధి వివర్జితః అని పాఠాంతరమునందు చెప్పబడి ఉన్నది. కావున ఈ సప్త చిరంజీవులతో పాటు అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్ చ విభీషణ కృప పరశురామశ్చ ఈ సప్త చిరంజీవులతో పాటు మార్కండే maharshi ని కలిపి అష్ట చిరంజీవులను ఎవరు స్మరణ చేస్తారో వారు అపమృత్యువుల నుండి విముఖులవుతారు, అనగా ఆ అపమృత్యువుల నుండి బయటపడుతారు. ఆ మహర్షులు, ఆ పుణ్యపురుషులు, పరమభక్తాగ్రేశ్వరులు ఆచరించిన అవతార పురుషులు ఆచరించిన దాంట్లో ఏ కొంచెమైనా మీరు ఆచరిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి, అనగా ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించినారు. బలిచక్రవర్తి విభీషణుడు గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు హరినామ సంకీర్తన తప్ప వేరొకటి లేదు. ఇక్కడ బ్రహ్మచారులకే గొప్ప శక్తి ఉందని కాదు, అక్కడ గృహస్థాశ్రమంలో ఉన్న పరమభక్తాగ్రీశ్వరులు కూడా చిరంజీవులైనారు సుమా. అట్టి చిరంజీవులను స్మరించినా సరే అపమృత్యము నుండి బయటపడిపోతారు, సర్వవ్యాధులు తొలగిపోతాయి, వాళ్ళు మృత్యుంజయులు అవుతారు. వాళ్ళు పాటించిన వ్రతములు పాటిస్తూ వాళ్ళు ఏ ధర్మ మార్గాన్ని ఆచరించినారో, దైవ చింతన చేసినారో వాళ్ళ మార్గంలో మీరు అనుసరిస్తే చాలు, వాళ్ళు ఎట్ట చిరంజీవులైనారో మీరు కూడా అపమృత్యు నుండి విముఖ మొత్తం తొలగింపబడి సమస్త దుఃఖముల నుండి మీరు సమస్త దుఃఖములు మీకు దూరం అయిపోతాయి, మీరు అన్ని దోషములు మీకు తొలగిపోతాయి, ఆత్మసాక్షాత్కారాన్ని పొందే జ్ఞానం కలుగుతుంది, మీరు కూడా జీవన్ముక్తులవుతారు, అనగా కైవల్యాన్ని పొందుతారని దీని అర్థము. అందుకోసమే ఈ సప్త చిరంజీవులు మార్కండే maharshi ని కలిపి అష్ట ఈ అష్ట చిరంజీవులను ఎప్పుడు ప్రతిరోజు స్మరణ చేసుకుంటూ ఈ రెండు శ్లోకాలు మీరు ప్రార్థన చేసుకోండి. మీరు లేవగానే ఎప్పుడు కూడా ఈ అష్ట చిరంజీవులను ఈ పుణ్యపురుషులను స్మరణ చేసుకుంటే అపమృత్యుల నుండి మీరు బయటపడుతారు, సమస్త వ్యాధులు తొలగింపబడుతాయి, ఎప్పుడు మీ కూడా ఆనంద సాగరలో మునుగుతూ ఉంటారు మీరు ఈ మహర్షులను స్మరించినంత మాత్రమున. అట్టి మహర్షులను స్మరించి మీరు ముక్తాత్మలు కావాలని కోరుతూ, మీరు తరించాలని కోరుతూ ఓం తత్సత్. మీ సందేహ నివృత్తి కలిగిందనైనా ఓం నమః శివాయ, ఓం తత్సత్.